ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి యేసుక్రీస్తు ప్రభు ఘనమైన నామములో వీక్షకులందరికీ శుభములు. ఈ రోజున 18వ దినం ఈ వాక్య ధ్యానం మనం ధ్యానించుకోబోతున్నాం. 18 దినం 40 దినాల ఉపవాస ప్రార్థనలో ఈ 18 దినం వాక్య అంశం ఏంటి అంటే హెబ్రీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం, హెబ్రీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7 నుంచి 9 వచనాలు. యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారి అయి ఉండి ఆయన తన తండ్రి దేవునికి యాచనలను సమర్పించి ఆయన ప్రార్థన చేసి దేని నిమిత్తం ప్రార్థించారంటే ఈ మానవాళంతా కూడా రక్షింపబడాలని ప్రార్థించారు. మన రక్షణ నిమిత్తం ప్రార్థించారు. యేసు అనగా పాపుల రక్షకుడు. యేసుక్రీస్తు ప్రభు రక్షకుడికి లోకంలోనికి వచ్చారు. యేసుక్రీస్తు ప్రభు తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి లోకంలోనికి వచ్చారు. ప్రభు తండ్రి చిత్తాన్ని నెరవేర్చి ఆయన విధేయత చూపించినట్లు మనం చూస్తూ ఉన్నాం. శ్రమల వలన విధేయత చూపించినట్లు bible సెలవిస్తూ ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం. ఆయన శరీరధారి ఉండి కూడా శ్రమల వలన విధేయత చూపారు తండ్రికి. అందుకే ప్రభు అంగీకరింపబడి ఉన్నారు అని రాయబడతా ఉంది. యేసుక్రీస్తు ప్రభు చూపినటువంటి విధేయతను బట్టి ఆయన రక్షణకర్తగా మారినట్లు కూడా bible సెలవిస్తూ ఉంది. ఈ రోజున మన జీవితంలో కూడా విధేయత కావాలి. వాక్యానికి విధేయత చూపినప్పుడు మన జీవితంలో ప్రభు యొక్క ఫలాలను మనం ఫలించగలము. వాక్యానికి విధేయత చూపించాలి. శ్రమలు వచ్చినప్పుడు కూడా, ఈ శ్రమల దినాలు అంటా ఉన్నారు. ఈ శ్రమల దినాలు కావచ్చు, ఇంకే దినాలైనా కూడా యేసుక్రీస్తు ప్రభు సిలువలో శ్రమ పడింది, అది సత్యం, అది నిజం. ఎందు నిమిత్తం అంటే మనలను ఆ సిలువ శిక్ష నుంచి, మరణ శిక్ష నుంచి తప్పించడానికి ప్రభువే మరణమొందారు మన నిమిత్తం. మన ఆత్మలకు రక్షణ అనుగ్రహించడం నిమిత్తం యేసుక్రీస్తు ప్రభు మన స్థానంలో ఆయన శాపగ్రస్తుడిగా సిలువలో వేలాడినట్లు bible గ్రంథం సెలవిస్తూ ఉంది. ద్వితీయోపదేశకాండం 21వ అధ్యాయం 21 నుంచి 23 వచనాలు, గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13, 14 వచనాలు చూస్తే మ్రాను మీద వేలాడిన ప్రతి ఒక్కడు కూడా శాపగ్రస్తుడని రాయబడుతూ ఉంది.
యేసుక్రీస్తు ప్రభు ఆయన సిలువకు ఎక్కటంలో విధేయత చూపించారు. ఒక సందర్భంలో ఆయన చింతాక్రాంతుడై కూడా ఒక మాట అన్నారు, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు అన్నారు. అయినప్పటికీ కూడా మీ చిత్తమే సిద్ధించునుగా కానీ ప్రభు ప్రార్థించినట్లు మనం చూస్తాం. అందుకే యేసుక్రీస్తు ప్రభు అంగీకరించబడ్డారు, ఆయన ప్రార్థనలు అంగీకరించబడ్డాయి, ఆయన రక్షణకర్తగా మారినట్లు కూడా మనం చూడగలం. శ్రమల వలన విధేయతను కనపరిచారు. ఈ రోజున మన జీవితాల్లో కూడా విధేయత కావాలి. విశ్వాసము విధేయతను నేర్పుతుంది. అంత మాత్రమే కాదు, 9వ వచనంలో చూస్తే ఆయన ఒక యాజకుడిగా మన నిమిత్తం విజ్ఞాపన చేస్తున్నాడు, సంపూర్ణ సిద్ధి కలిగిన వాడిగా ఉంటూ ఉన్నాడు. మన జీవితంలో కూడా ప్రభు చిత్తానికి లోబడకుండా మన ఆత్మీయ జీవితంలో సంపూర్ణత లభ్యము కాదు. విశ్వాసము విధేయతను నేర్పిస్తుంది. విశ్వసించువాడు కలవరపడడు, శ్రమలలో కూడా కలవరపడడు. యెషయా గ్రంథం 28వ అధ్యాయం 16వ వచనం, విశ్వసించువాడు కలవరపడు, ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే కలవరం ఉండదు. వారు వాక్యానికి విధేయత చూపుతారు ప్రతికూల పరిస్థితుల్లో కూడా. యేసుక్రీస్తు ప్రభు కూడా ప్రతికూల పరిస్థితుల్లో తండ్రి చిత్తానికి విధేయత చూపినట్లు మనం చూస్తున్నాం. అందుకే ఆయనకు సంపూర్ణ సిద్ధి కలగచేశాడు తండ్రి దేవుడు. మన జీవితంలో కూడా సంపూర్ణ సిద్ధి పొందుకోవాలి అంటే దేవుని వాక్యానికి విధేయత చూపాలి. శ్రమలు వచ్చినప్పుడు భయపడద్దు. శ్రమలు వచ్చినప్పుడు విశ్వాస జీవితం నుండి వైదొలగద్దు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయాన్ని అర్థించినట్లయితే శ్రమల నడుమ దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారిగా పరిశుద్ధాత్మ దేవుడు మనను ముందుకు నడిపిస్తారు. పరిశుద్ధాత్ముడు అయినను పరిశుద్ధాత్ముడు మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తులు ఉన్నారు గనక యెరూషలేములోను యూదయ సమరయ దేశంలోను బూదిగంతం వరకు నాకు సాక్షులై ఉంటారని యేసుక్రీస్తు ప్రభువారు అపోస్తుల కార్యములు 1వ అధ్యాయం 8వ వచనంలో సెలవిచ్చిన ప్రకారం పరిశుద్ధాత్మ దేవుని సహాయాన్ని మనం కోరదాం. పరిశుద్ధాత్మ దేవుని మన జీవితంలోనికి ఆహ్వానిద్దాం. సంపూర్ణ సిద్ధి కలగ చేస్తారు పరిశుద్ధాత్మ దేవుడు. ఈ రోజున రక్షణకర్తను ఇంకా ఆశ్రయించిన వారు, యేసుక్రీస్తు ప్రభుని ఆశ్రయించిన వారు ఎవరు ఉన్నట్లయితే, మీ ఆత్మీయ జీవితాల్లో రక్షణ పొందని స్థితిలో ఉన్నట్లయితే ఇదే అనుకూల సమయం. నేడే రక్షణ దినం. ప్రభువు మిమ్మల్ని పిలుస్తూ ఉన్నారు. ఆయన యొద్దకు వచ్చి వారిని ఎంత మాత్రం కూడా ప్రభు త్రోసివేసే దేవుడు కాదు. యోహాను సువార్త 6వ అధ్యాయం 37 వచనం సెలవిస్తాం. ఆయన త్రోసివేసే దేవుడు కాదు. రా, ప్రభు ఇచ్చే రక్షణ పొందుకో, దేవుని యొక్క వాక్యానికి విధేయత కనపరచు. ప్రభు సంపూర్ణ సిద్ధి మనకు కలగచేసి రెండవ రాకడలో మనల్ని కొనిపోతారు ప్రభువారు. నిత్యము ప్రభుతో పాటు మనం వసించున్నట్లు పరిశుద్ధాత్మ దేవుడు తన ఆత్మకార్యాన్ని ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో జరిగించును గాక. దేవుడు మిమ్మల్ని మెండుగా దీవించి అనేకులకు దీవెన కారకులుగా చేయను గాక. ఆమేన్.